కీర్తనల గ్రంథము నలభై నాలుగవ అధ్యాయం దేవా పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గుర్చి మేము చెవుల వినియున్నాము మా పితరులు దానిని మాకు వివరించిరి నీవు నీ భుజబలము చేత అన్యజనులను వెళ్లగొట్టి మా పితరులను నాటితివి జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి వారు తమ ఖడ్గముచేత దేశమును స్వాధీనపరుచుకొనలేదు వారి బాహువు వారికి జయమియలేదు నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసెను దేవా నీవేనా రాజవు యాకోబునకు పూర్ణరక్షణ కలుగ నాజ్ఞాపించుము నీవలన మా విరోధులను అనచివేయదు నీ నామము వలననే మామీదికి వారిని మేము త్రొక్కివేయదు నేను నా వింటిని నమ్ముకొనను నా కత్తియు నన్ను రక్షింపజాలదు మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించు వాడవు నీవే మమ్మును ద్వేషించువారిని సిగ్గుపరచువాడవు నీవే దినేము దేవుని దేవునియందు అతిశయపడుచున్నాము నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి అవమానపరచియున్నావు మా సేనలతో కూడా నీవు బయలుదేరకన్నావు శత్రువుల ఎదుట నిలువకుండా మమ్మును వెనుకకు పారిపోజేయుచున్నావు మమ్మును ద్వేషించువారు ఇష్టము వచ్చినట్లు మమ్మును దోచుకొనుచున్నారు భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించునట్లు నీవు మమ్మును అప్పగించియున్నావు అన్యజనులలోనికి మమ్మును చెదరగొట్టియున్నావు అధికమైన వెల చెప్పక ధనప్రాప్తి నీవే నీ ప్రజలను అమ్మియున్నావు మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసియున్నావు మా చుట్టునున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మును ఉంచియున్నావు అన్యజనులలో మమ్మును సామెతకు హేతుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మును ఉన్నావు నన్ను నిందించి దూషించువారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ తీర్చుకునివారిని బట్టియు నేను దినమెల్లా నా అవమానమును తలపోయిచున్నాను సిగ్గు నా ముఖమును ఇదంతయు ఇదంతయ మీదికి వచ్చినను మేము నిన్ను మరువలేదు నీ మీరి ద్రోహులము కాలేదు మా హృదయము వెనుకకు మరలిపోలేదు మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అయితే నక్కలున్న చోట నీవు మమ్మును బహుగా నలిపియున్నావు చేత మమ్మును కప్పియున్నావు మా దేవుని నామమును మేము మరచియున్న ఎడలా అన్యదేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపకమానునా నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడుచున్నాము వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము ప్రభువా మేల్కునుము నీవేల నిద్రించుచున్నావు లెమ్ము నిత్యము మమ్మును విడనాడకుము నీ ముఖమును నీవేల మరుగుపరిచియున్నావు మా బాధను మాకు కలుగు హింసను నీవేల మరచియున్నావు మా ప్రాణము నేలకు కృంగియున్నది మా శరీరము నేలను పట్టియున్నది మా సహాయమునకు లెమ్ము నీ కృపను బట్టి మమ్మును విమోచింపుము